అందరికీ నమస్తే అండి. I'm doctor Anu Chowdary, Ayurveda and family coach. ఈరోజు మనం ఆయుర్వేదంలో one of the famous herb గురించి మనం మాట్లాడుకుందాం. లైక్ అదేంటి అని అంటే అశ్వగంధ. సో అశ్వగంధ అంటే పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డే మూలం అంటారు కదా, లైక్ that. ఆ పెన్నేరు గడ్డ ఏదో కాదండి, అశ్వగంధ. మీకు ఏ డిసీజ్ ఉన్నా కూడా అశ్వగంధాన్ని వాడొచ్చు. అశ్వగంధ వాడడం వల్ల మీకు లాట్ ఆఫ్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. లైక్ that ఏంటి ఆ బెనిఫిట్స్ అని మనం మాట్లాడుకుంటే, ఈ రోజుల్లో కామన్గా మనం చూసేది మేల్ ఫర్టిలిటీ ఇష్యూస్. అంటే మనం లైక్ లో స్పర్మ్ కౌంట్ ఉండడం అండ్ స్పర్మ్ మొటిలిటీ లేకపోవడం, ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం, ఇది ఒకటి. అండ్ దీనితో పాటు స్లీప్లెస్ ప్రాబ్లం ఉండడం, ఎప్పుడు స్కిన్ డ్రైగా అయిపోవడం, హెయిర్ లాస్ ఎక్కువగా అవ్వడం అండ్లో ఇమ్యూన్ సిస్టమ్ ఉండడం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం మగవారిలో ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అండ్ ఆడవారిలోకి వస్తే మనము ఆడవారిలో కూడా హెయిర్ లాస్ అవ్వడం అంటే జుట్టు ఊడిపోవడం, ఒబెసిటీ ప్రాబ్లం ఉండడం, ఒబెసిటీ అంటే బరువు పెరగడం, ఊబకాయం, స్థూలకాయం అంటారు కదా, ఈ ప్రాబ్లం ఉండడం and PCOD, PCOS, thyroid issues, irregular periods ఇవన్నీ ఉండడం. సో ఇవన్నీ కూడా ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మనం పక్కన పెట్టాలి, వీటిని తగ్గించుకోవాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం న్యాచురల్గా మన బాడీలో మనకి ఉన్న ఈ హార్మోన్స్ని కరెక్ట్ చేసి మనకి కరెక్ట్ స్లీప్ని ఇస్తూ అండ్ మన బాడీలో స్ట్రెంగ్త్ని ఇస్తూ, మన బాడీకి స్ట్రెంగ్త్ని ఇస్తూ, మన ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటూ, మన హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తూ మనకి పీరియడ్ రెగ్యులరైజ్ చేయడానికి అండ్ దాంతోపాటు పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూస్ మనకి రాకుండా ఉండడానికి అండ్ మన మెంటల్ స్టెబిలిటీ, లైక్ మన బ్రెయిన్ కరెక్ట్గా వర్క్ చేయడానికి, మన ఆలోచన విధానం కరెక్ట్గా రావడానికి అశ్వగంధ అనేది చాలా బాగా మనకి హెల్ప్ఫుల్ అవుతుంది. అయితే అసలు అశ్వగంధాన్ని మనం ఎలా తీసుకోవాలి? ఇది మార్కెట్లో చాలా రకాలుగా దొరుకుతుంది. అసలు ఏది వాడాలి అని చెప్పి చాలామంది నాకు కాల్స్ చేస్తూ ఉంటున్నారు. అసలు అశ్వగంధాన్ని మనము అన్నిటికన్నా కూడా అమృతీకరణం చేసిన అశ్వగంధాన్ని తీసుకోవడం మంచిది. అండ్ అశ్వగంధ అనేది మనకు మార్కెట్లో చాలా రకాలుగా దొరుకుతుందండి. లైక్ అశ్వగంధ పౌడర్లో ఉండింది, అది కూడా ఆ పౌడర్ చాలా రకాలుగా ఉంటుంది. అండ్ లేహ్యం రూపంలో దొరుకుతుంది, టానిక్ రూపంలో దొరుకుతుంది అండ్ ట్యాబ్లెట్ ఫామ్లో దొరుకుతుంది, క్యాప్సుల్ లాగా దొరుకుతుంది. మల్టిపుల్ వేరియస్లో మనకి అశ్వగంధ బయట అనేది మనకి అవైలబుల్గా ఉండింది. కాకపోతే నా అడ్వైజ్ ఏంటి అని అంటే అశ్వగంధాన్ని అమృతీకరణం చేసి, అంటే అమృతీకరణం అంటే ఆవు పాలల్లో 7 సార్లు ఉంచి దాన్ని మళ్ళీ ఎండపెట్టి మళ్ళీ 7 సార్లు మళ్ళీ అందులో పెట్టేసి ఇలా 7 or 9 times చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. కొంతమంది 7 టైమ్స్ చేస్తూ ఉంటారు, 9 సార్లు చేస్తూ ఉంటారు. బట్ ఎన్నిసార్లు చేసినా కూడా 5 నుంచి 9 సార్లు 9 టైమ్స్ చేసిన అశ్వగంధ పొడిలో ఎక్కువ మీకు దీంట్లో మీకు ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్ అండ్ ఎక్కువగా మీకు బాగా శక్తినిచ్చేది దొరుకుతుంది. సో ఎవరైనా కూడా అశ్వగంధ వాడాలి అనుకుంటే ఇలా అమృతీకరణం చేసిన న్యాచురల్ అశ్వగంధాన్ని వాడుకోండి. అండ్ కొంతమందికి ఎప్పుడు కాళ్ళు చేతులు వణుకుతున్నట్లుగా అనిపించడం, నీరసం అనిపించడం, ఎక్కువగా లైక్ కండలు పట్టేసినాయి అని అంటూ ఉంటారు కదా, క్రాంప్స్ అంటూ ఉంటారు. ఇలాంటి క్రాంప్స్ ఇష్యూ ఎక్కువగా ఉన్నా, ఎప్పుడు నిద్ర లేకుండా పోవాలి అనిపిస్తుంది బట్ బెడ్ మీదకి వెళ్ళగానే నిద్ర పట్టకుండా ఉండడం, ఎక్కువగా పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, మెంటల్ స్టెబిలిటీ లేకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో ఎక్కువగా ఉంటున్నాయి. లైక్ that వాళ్ళకి చేసుకునే వర్క్ వల్ల కానీ, లేదు అంటే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ వల్ల కానీ, లేదు అంటే ఏజ్ పెరిగే కొద్దీ కూడా కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ అనేవి మన ఇండియన్స్లో ఎక్కువైపోతున్నాయి. సో వీటన్నిటికీ వీళ్ళు చెక్ పెట్టాలి అంటే నేను చెప్పిన ఈ ఒరిజినల్ అశ్వగంధాన్ని వాడుకోవచ్చు. మన దగ్గర ఒరిజినల్ దొరుకుతుందండి. అండ్ దానితో పాటు ఈ అశ్వగంధ ఏ ఏజ్ వాళ్ళు ఎంత వాడుకోవాలనేది కూడా ఆ పర్సన్ మాకు కాంటాక్ట్ అయినప్పుడు, మా దగ్గర తీసుకున్నప్పుడు మేము వాళ్ళకి ఏ విధంగా వాడాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి మీరు ఈ అశ్వగంధాన్ని తీసుకోవచ్చు. అండ్ దీన్ని లైక్ మనం 15 ఇయర్స్ కన్నా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళైతే పెద్దవాళ్ళు తీసుకునేంత క్వాంటిటీ తీసుకోకూడదు. ఎంత తీసుకోవాలి అనేది వాళ్ళు చెప్పిన ఏజ్ ప్రకారం మేము చెప్తాము. సో కావాల్సిన వాళ్ళు న్యాచురల్ అశ్వగంధ మన దగ్గర ఒరిజినల్ అనేది దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you.